Surgery జరిగిందనమాట, పళ్ళ surgery. కొత్త పళ్ళ సెట్ పెట్టిస్తాను కాబట్టి ఇలా కొంచెం ఏడుస్తుంది. కొంచెం నవ్వేయడానికి అయితే నేను ఈ బ్లాగ్ చేస్తాను. పాపం మస్తు బ్లడ్ అయితే పోయింది. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డా నేను. కానీ కట్ చేస్తుంటే ఏడుస్తూనే ఉన్నా. కాకపోతే అది ఏం కాదంట, అది వేస్ట్ కాబట్టి తీసేసినారు, కట్ చేసి తీసేసినారు. టీత్కి అంటే పళ్ళకి కొంచెం surgery జరిగింది. ఇప్పుడు నీకు మత్తు ఇంజక్షన్ ఇచ్చి మత్తు వచ్చింది కదా, నొప్పి లైట్గానే వచ్చింది. నేనైతే ముందే చెప్పిన వేస్ట్ బ్లడ్ కాబట్టి తీసేస్తారు, ఏం టెన్షన్ పడద్దు. ఇక డెలివరీకి దగ్గరకు వచ్చినప్పుడు మళ్ళీ ఇబ్బంది పడిపోతాం కాబట్టి ఇప్పుడే చేసేద్దాం అని డాక్టర్ గారు చెప్పిన వల్ల మొన్న వచ్చినాం హాస్పిటల్కి, మళ్ళీ వచ్చినాం. కాకపోతే నేనైతే లోపలికి వెళ్ళలేదు, ఒక 2-3 సార్లు వెళ్తే మాత్రం భయపడిపోయాను. ఇప్పుడు అంత surgery అంతా అయిపోయింది. కాటన్ ఒక్కటి పెట్టి ఒక 10 నిమిషాలు కూర్చోమన్నారు. ఇప్పుడు బాగానే ఉంది కదా. మన వాళ్ళందరికీ హాయ్ చెప్పాము మరి. చూడు, మన వాళ్ళందరికీ అనగానే నవ్వుతుంది. రోజు బ్రష్ చేసుకున్నప్పుడైనా తినడానికైనా చాలా ఇబ్బంది పడిపోయింది. ఒక 1 మంత్ నుంచి కదా చిగురు మొత్తం బయటకు వచ్చేసింది. కాబట్టి ఏదైనా మేము మీతోటే పాల్పంచుకుంటాం కాబట్టి ఈ వీడియో చేసి పెడుతున్నా. బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు బ్యాడ్ కామెంట్లు పెడతారు, బ్లెస్సింగ్ చేసే వాళ్ళు అయితే బ్లెస్సింగ్ చేస్తారు. మా ప్రతి ఒక్క అప్డేట్ ఇస్తాం కాబట్టి మేము ఈ అప్డేట్ కూడా ఇస్తున్నాం. చిన్ననైతే పక్కన కూర్చున్నాడు, నాకైతే చాలా భయం వేసింది. ఏం కాదని చిన్న కూడా చెప్తున్నాను. డాక్టర్లు కూడా 1కి 4 సార్లు చెప్పినారు. నేనైతే లత పక్కనే ఉన్నాను, ఏం టెన్షన్ పడకు, ఏం కాదని చెప్తానే ఉన్నాను నేను. అయినా కూడా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, నువ్వు భయపడితే లోపల బేబీ కూడా భయపడుతుందని చెప్పినాను. కొంచెం పెయిన్ ఇప్పుడు తెలుస్తుంది కదా, మత్తు పోయి ఉంటుంది అనమాట, మత్తు ఇంజక్షన్ వేసి ఉంటారు కదా, అది చిగుళ్ళ వరకే వేస్తారంట. అయితే అన్నీ కనుక్కొని మాత్రమే తర్వాత surgery చేయించినాము. ఎందుకంటే తన పళ్ళు సెట్ అవుతున్నప్పటికీ కూడా కొంచెం చిగుళ్ళు మొత్తం బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. అదేంటంటే పళ్ళకి మొత్తం గ్యాప్ ఉండడం వల్ల అట్లా చిగుళ్ళు బయటికి రావడం కూడా డెలివరీకి ముందు అట్లా surgery చేస్తామని అన్నారు.
ఫస్ట్ నుంచి కూడా తనని చాలామంది కూడా అన్నారు, పళ్ళ క్లిప్ వేయించండి, పళ్ళ క్లిప్ వేయించండి అని అన్నారు. అది పళ్ళ క్లిప్ వేయించినా కూడా అంటానే ఉన్నారు. అది ఎందుకంటే ఇంకా సెట్ అవ్వడానికి కొంచెం టైం ఎందుకు పట్టిందంటే ఆ చిగురు అనేది ఎక్స్ట్రా ఉండిపోయింది అనమాట. చాలా గ్యాప్ ఉండి పళ్ళు ఎత్తుగా ఉండేటివి కాబట్టి ముందే చెప్పినారు surgery చేస్తామని అన్నారు. నేనేమనుకున్నా అంటే కొంచెం ఇట్లా ఏదన్నా వాళ్ళ దగ్గర ఏదైనా ఉంటాయి కదా సూదులు లాంటివి ఉంటాయి కదా చిన్న, దాంతో ఇట్లా అని వేస్ట్ బ్లడ్ ఏమైనా తీసేస్తారేమో అని అనుకున్నాను. కానీ ఇదంతా ఇట్లా కట్ చేసి తీస్తారని మాత్రం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది కొంచెం బాధ, ఎందుకంటే ఈ పై పన్ను మీద ఉన్న మొత్తం ఈ నుంచి ఇక్కడ వరకు కదా చిన్న, ఈ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అమ్మా. కాకపోతే ఏంటంటే నొప్పి తెలియకుండా ఏంటంటే మత్తు ఇంజెక్షన్ ఇచ్చినారు కాబట్టి ఆడికి సరిపోయింది. నేను ఒక్కడికి 4 సార్లు అంటున్నా, మేడం మత్తు ఇంజెక్షన్ ఇస్తున్నారు, బ్లడ్ అట్లా పోతుంది, ఏం కాదంటే ఏం కాదు, ఏం కాదు కృష్ణ, ఏం టెన్షన్ పడకు, మేము కూడా డాక్టర్లమే, ప్రెగ్నెంట్ వాళ్ళకి ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలో మాకు తెలుసు, ఎవరికి ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలో మాకు తెలుసు, కాబట్టి మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ట్యాబ్లెట్లు కూడా ఏవి పడితే అవి వాడాల్సిన అవసరం లేదు, తనకు న్యాచురల్గా ఉండే ట్యాబ్లెట్లు మాత్రమే ఇస్తాం, హైడోసి అట్లా ఇవ్వకుండా. తను ఇప్పుడు ఏదైతే కోర్సు వాడుతుందో, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఏ కోర్సు వాడుతుందో దానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ మాత్రమే తను తీసుకోవాల్సి వస్తుంది. కానీ మేమేమో ప్రత్యేకించి ట్యాబ్లెట్లు ఏమి ఇయ్యం, తనకి ఏం ప్రాబ్లం లేదని అన్నారు. మాకైతే హ్యాపీ, ఎందుకంటే ఇది ఫస్ట్ రోజు పోయినప్పుడు ఒకలాగుంది, రెండోసారి పోయినప్పుడు కొంచెం లైట్గా ఇదంతా చెక్ చేసినారు కదా బా, అప్పుడు రెండోసారి కొంచెం ఏం భయపడలేదు. ఇక మాకు తెలుసు ఇదంతా కట్ చేస్తారని, కాకపోతే చెప్తే భయపడుతుందని నేనేం లేదు, చిన్న సూదిలాగా ఇలా గుచ్చుతారు, బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు ఇట్లా గుచ్చుతారు కదా, అట్లా గుచ్చి చెక్ చేస్తారు, వేస్ట్ బ్లడ్ అంతా తీసేస్తారని చెప్తే ఆ ధైర్యంతో వచ్చింది. కాకపోతే అప్పటికి కూడా నోట్లో అట్లా గుచ్చుతారంటే కూడా భయపడింది. అది ఫస్ట్ రోజు పోయినప్పుడు అయితే హ్యాపీగా ఉంది, ఏముంది ఏం లేదు, ఇదంతా చెక్ చేసినారు ఏం పర్వాలేదు, పైన క్లిప్స్ ఏం సెట్ చేయలేదు, ఏం పర్వాలేదు, surgery చేసేయాలని అన్నారు డాక్టర్ గారు. ఇప్పుడు ఈ డాక్టర్ చెప్పినట్టే మన తేజ డాక్టర్ గారు కూడా అంతే, surgery అయిపోయిందిలే అని అంటారని అనుకున్నది. ఎందుకంటే క్లిప్స్ కూడా ఒక 10-10 నిమిషాలలో వేసిండ్రు కదా చిన్న, కరెక్ట్ 10-10 నిమిషాలలో అట్లా పోయినాం, ఇట్లా పేమెంట్ కట్టినాం, అట్లా క్లిప్స్ వేసిండ్రు, ఏం పళ్ళు పీకడం కానీ అట్లా ఏం చేయకపోవడం వల్ల మాకు ధైర్యం బాగానే వచ్చింది.
అవును.
ఇదైతే నేను ఇంత ఇబ్బంది అవుతుందని అనుకోలే. కాకపోతే నొప్పి ఏం నొప్పి లేదు, ఇదంతా అయితే కొద్దిగా వాసింది. ఫుడ్ ఏం తినకూడదు, మసాలా వస్తువులు అట్లా ఏం తినకూడదు. ఒక వారం దాకానైతే మాట్లాడదు, మేము మాట్లాడనీయం కూడా. కాకపోతే కొంచెం బెడ్ రెస్ట్, ఆల్మోస్ట్ బెడ్ రెస్టే, కాకపోతే ఇంకా బెడ్ రెస్ట్ ఉండాలా. అది ఒక ఆడ మనిషి ఉంటే మాత్రం చాలా హ్యాపీగా ఉండేది. కానీ మేమైతే బాగా చూసుకుంటున్నాం. అది నేనైతే నవ్వియడానికే బాగా ట్రై చేస్తాను, ఎందుకంటే హాస్పిటల్లో కూడా ఇదంతా బ్లడ్ వచ్చినప్పుడు కూడా తను భయపడుతుంది కాబట్టి నేను నవ్వుతా, జోక్స్ వేస్తా, మాట్లాడుతాను, ఎందుకంటే అట్లా ఉంటే కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది కాబట్టి. కాకపోతే మా ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండాలని అనుకున్నాము, ఆ ఆడపిల్లకు కూడా ఆడపిల్లలు ఎవరో ఒకరు ఉండాలి, అది మాత్రం నిజమే. మాకు ఆడపిల్ల పుడుతున్నైతే ఆమెనే చూసుకుంటుంది, అంతే కదా. అది నువ్వు ఏడుసాకు, ఎందుకు ఏడుస్తావు చెప్పు.
కారం తినకూడదు, గట్టి వస్తువులు నమలొద్దు, మసాలాలు వద్దన్నారు. మరి ఇప్పుడు తను మంచిగా ఫుడ్ తీసుకోవాలి కాబట్టి ఎట్లా అంటే రాగి సంగటి అట్లా పెడితే రాగి సంగటికి మించింది ఏం లేదు, అంతే కదా?
రాగి సంగటి పెడతాం. ఆ.
రాగి సంగటి తెస్తాం లోపు, సరేనా? అట్లా ఏడుతానే ఉండదు పిచ్చిదానివా. సరే నీకు కొబ్బరి నీళ్ళు తెస్తా. కొబ్బరి నీళ్ళు ఆల్రెడీ తీసుకొని వచ్చినాము, ఇప్పుడు కాకపోతే తాగిస్తే పోతాయి.